ప్రపంచ వింతల్లో ఒకటైన roman colosseum ప్రపంచంలోనే అతి పెద్ద యాంఫీథియేటర్ అని మీకు తెలుసా? ఇది 50,000 నుండి 80,000 మంది వీక్షకులు ఒకేసారి చూడగలిగేలా 6 ఎకరాల స్థలంలో 80 ఏదీలో రోమ్ నగరానికి సరిగ్గా మధ్యలో నిర్మించబడింది. ప్రజల వినోదం కోసం ఈ యాంఫీథియేటర్లలో జరిగే ప్రదర్శనల్లో గ్లాడియేటర్స్ అంటే యుద్ధంలో ఓడిపోయిన క్రిమినల్స్ లేదా బందీలను కొట్టడానికి ట్రైనింగ్ ఇచ్చి మరి వారిని కొట్టుకునేలా చేసేవారు. అలాంటి గ్లాడియేటోరియల్ యుద్ధాలు, జంతువులను వేట ఆడటం, కృత్రిమంగా తయారుచేసిన సముద్ర నీటిలో న్యావెల్ యుద్ధాలు, డ్రామాలు అలాగే రేసులు కూడా జరిగేవి. 48 మీటర్ల ఎత్తుతో కాంక్రీట్ అలాగే సున్నపు రాయితో 80 ఎంట్రన్సులతో ఉండేలా ఈ యాంఫీథియేటర్ను కట్టారు. ఈ యాంఫీథియేటర్ కింద జంతువులను అలాగే గ్లాడియేటర్స్ను ఉంచే స్థలం కూడా ఉంది. దానిని హైపోజియం అనేవారు. వీక్షకులను వారి వారి ర్యాంక్ని బట్టి అంటే ముందుగా రాజులను, వారి బంధువులను, వారి ఫ్రెండ్స్ను, ఆఖరిలో ప్రజలను కూర్చోనిచ్చేవారు. కొన్ని దశాబ్దాలు గడిచాక ఈ roman colosseum భూకంపాల వల్ల అలాగే రాళ్లను దొంగిలించే వారి వల్ల పాడయిపోయింది. చివరి గ్లాడియేటోరియల్ యుద్ధం 435 ఏదీలో జరిగింది. ఈ యుద్ధాల్లో 5 లక్షల మంది ప్రజలు అలాగే దాదాపు 1 మిలియన్ జంతువులు మరణించాయి. 1980లో దీన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా, అలాగే 2007లో కొత్త ప్రపంచ వింతగా ప్రకటించడం జరిగింది. మరిన్ని ప్రపంచ వింతల వీడియోలు చూడటానికి like, share and subscribe DYK.